పార్టీ హిందాబాద్ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్రంటే అభివృద్ధి కావాలంటే హిందాబాద్ తెలుగుదేశం పార్టీ హిందోబాద్ తెలుగు హిందాబాద్ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుగా பார்த்து எல்லாரும் ஒரு

ನನಗೆ ಕೊಚ್ಚನಕ್ಕೆ ಇರುಂಡೆ ಇಲ್ಲಿ ಒಂದು ಮಮ್ಮಲ್ಲಿ ಅನ್ನ ಕೊಚ್ಚೆ ಏದೈ ನಾರೆ ಅಂತ ಹೇಳಿದ್ನ ಮೇಡಾ ಪಿಚ್ ತಾಸೆ ಅಲ್ಲ ಮೇಗಟ್ಟಿ ತೋ ಮೀರೆ ಮೇಡಾ ಅಂತ ನಾರೆ ನಾನೆ ನಾನೆ ನಾರೆ ಬರೋ ಸುಮ್ಮೇ ಮೇಗಟ್ಟಿ ತೋ ಏಸೇಸ ಬ್ರಹ್ಮಾನಂಗಾ ಹ ಸರಿ ಬಿಚ್ಚಾಸ್ತಾರು ಏನ್ ತಿಗಲಿ ಬಡವಲ್ಲ ಕಂಪ್ಲೀಟ್ ಓಯ್ ಇತ್ರ ಇಡೋದು ಕೂಚು ಹಂದಿ ಮೊй ಇಕ್ಕೆ ಬಣ್ಣಾ ಒಂದು ಬೈದರು ನಾನೇನು ತರಿಂಗಿ నమస్కారమండి ఈరోజు యాబైవ డివిజన్లో నలభై ఎనిమిదవ లో గడప గడపకు వెళ్లి తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేయమని ఎమ్మెల్యేగా కొంగూరు నారాయణ గారిని ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని కోరటం జరుగుతూ మేము ఇంటి గడప గడపకు అందరినీ కలుస్తూ ముందుకు వెళ్తున్నాము ఏ ఇంటి దగ్గర కూడా మేము ఒక మాట చెప్పేదాకా ఇప్పటి వరకు ఇప్పటి వరకు మొదలుపెట్టి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి దండం పెట్టుకొని అక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడి వరకు జరుగుతూ ఉంటే ఒక్క ఇంటి దగ్గర కూడా మమ్మల్ని పూర్తిగా లేదు ఏమీ చెప్పబడలేదమ్మా మీరు ఒక్క మాట కూడా చెప్పనవసరం లేదు మాకు అసలు చెప్పనవసరం లేదు మేము వేసేది వేయబోయేది గెలిపించుకోబోయేది దీనికే సైకిల్ గుర్తుకే మేము ఓటేస్తాము మా సార్నే మేము గెలిపించుకుంటాము మా నారాయణ గారి గెలిపించుకుంటాము మా భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలిపించుకుంటాం ఎందుకు మాకు సదా అందుబాటులో ఉన్న వాళ్ళనే మేము సహకరిస్తాం తప్పకుండా ఇది మేము చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరూ వారి యొక్క సంఘీభావాన్ని వాళ్ల యొక్క ఆత్మవిశ్వాసాన్ని మా మాయందు ఉంచిన నమ్మకాన్ని మేము ఎంటర్ వెంటనే చెప్పి పంపిస్తూ ఉన్నారు ఈ రకంగా వారు అభివృద్ధినే ఎవరైతే నెల్లూరుకి అభివృద్ది చేస్తారని వాళ్ళు నమ్ముతున్నారో మేము వాళ్ళనే గెలిపించుకుంటాము అన్న నమ్మకం వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు ఏవైతే సంక్షేమ పథకాలు ఏ పార్టీ అయితే వస్తే సంక్షేమ పథకాలు ఇప్పుడు ఉన్న వాటికన్నా మంచిగా ఉంటుందో దాన్నే గెలిపించుకుంటాము తెలుగుదేశాన్నే గెలిపించుకుంటామని వాళ్ళు చెప్తున్నారు అదే రకంగా యువతకి యువతకి ఏ పార్టీ వస్తే ఏ విజన్ ఉన్న నాయకుడు వస్తే చంద్రబాబు నాయుడు లాంటి విజన్ ఉన్న నాయకులు వస్తే యువతకి ఉద్యోగ అవకాశాలు పెరిగి భవిష్యత్తు బాగుంటుందో ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు బాగుంటుందో ఇండియాలో ఒక రికగ్నైజ్ అయ్యే ఒక స్టేట్ లాగా మారుతుందని వాళ్ళు విశ్వాసం చూపిస్తున్నారు ఆ దానికే ఆ సైకిల్ గుర్తుకే ఓటేసి మా తెలుగుదేశాన్నే గెలిపించుకుంటాము ఎమ్మెల్యేగా నారాయణ గారినే గెలిపించుకుంటాము ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారనే గెలిపించుకుంటాము తద్వారా మాకు నెల్లూరుకి అభివృద్ది జరుగుతుంది మాకు సంక్షేమ పథకాలు మాకు చాలా ఉపశమనం కల్పించేలాగా ఉంటాయి మా యువత యొక్క భవిష్యత్తు బాగుంటుంది మా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అని ప్రతి ఒక్కరు వాళ్ళు డిసైడ్ అయిపోయి మేము డిసైడ్ అయిపోయామమ్మా మీరు చక్కగా హాయిగా వెళ్ళి రండి మమ్మల్ని అడగనవసరం లేదు మాకు ఏమీ చెప్పనవసరం లేదు మాకు తెలుసు అని చెప్పి వారు మమ్మల్ని చెప్తూ ఉన్నారు వారి యొక్క విశ్వాసానికి వాళ్ళు పెట్టుకున్న విశ్వాసానికి తప్పకుండా వాళ్ళ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటారు మన ఇద్దరు ఎంపీగా ఎమ్మెల్యేగా వాళ్ళు పోటీ చేస్తున్న మన కొంగూరు నారాయణ గారు వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారందరికీ సదా నా వందనాలు థ్యాంక్ యూ